గౌతమి ఏం చేస్తున్నావు?
ఈరోజు నేను బియ్యపిండి చపాతీ చేస్తున్నా.
ఆ,
ఇందులో నేనేం చేశానంటే వేడి నీళ్ళు మసులుతూ ఉన్నాయి. వేడి నీళ్ళు పోసి కొంచెము వేడి నీళ్ళు మసలాలండి.
ఉమ్,
మసిలిన తర్వాత నేను వేడి నీళ్ళు మసిలిన తర్వాతనే జీలకర్ర అంతా మసలుడు అయిపోయినాకనే జీలకర్ర, పచ్చికారము, కరివేపాకు ఇవన్నీ వేసేసా ఎసట్లోనే.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నీళ్ళల్లో వేసిన తర్వాత మసులుతున్నప్పుడు ఇక స్టవ్ కట్టేసి ఇక బియ్యపిండి పోసి కలుపుకోవాలి.
ఉమ్. ఇట్లనే ఏ ఏ రాగి అయినా జొన్నలైనా సద్దలైనా ఏ రొట్టె అయినా.
హాట్ వాటర్ ఏదైనా కూడా జొన్నలైనా సరే ఏ పిండి అయినా, నా దగ్గర ఆ పిండిలు అయిపోయినాయి కాబట్టి ఈరోజు బియ్యపిండి చపాతీ చేస్తున్నా.
ఉమ్.
మనకి ఉంటే వాటితోనే చేసేదాన్నండి, లేకపోతే ఇట్లా చెయ్యను.
అవి ఉంటే వాటితోటే చేసేది. ఉమ్, ఉమ్, ఉమ్.
బియ్యపిండి ఏమొస్తుందనేసి. ఇప్పుడు ఇంకా చూడండి ఎంత బాగొచ్చాయో, ఎంత ఫ్లఫీగా.
సో
దీంట్లోకి నేను సొరకాయ తురుము కర్రీ చేసుకుంటున్నాము.
ఏది సొరకాయ?
అదిగో
వావ్, దీంట్లోకి సొరకాయ కట్ చేసి పెట్టింది. మా మా ఇంట్లో చెట్టుకి వెళ్ళినాయి. ఇదేంటి కారం, పచ్చి కారం నూరింది. ఇది కరివేపాకు.
ఎస్, ఇప్పుడు చపాతీ ప్రిపరేషన్ అయిపోయినాక నేను కర్రీ చేస్తానండి.
ఇవేమో రోటి. ఉమ్.
నేను చపాతీ ఈరోజు కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకుంటున్నా. ఆయిల్ వేసుకోకుండా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకో ఈరోజు అలా తినాలనిపించింది కాబట్టి ఇలా వేసుకుంటున్నా.
ఆ, మా
రెండు
మా వంటగది చూడండి. మా వంటగది మా వంటగది ఇది నేచర్లో ఇలా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇవన్నీ ఉంటాయి పొగ అవి పోవటానికి.
ఆ సౌండ్కి వినిపించదని వేయలేదు అంతే.
కాకుంటే ఇప్పుడు సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి
ఓ నీళ్ళు పిసి పిసికితే ఏంటంటే సాగుతుంది మనకి రొట్టెలాగానే, ఇలా ఇలా రొట్టెలాగా సాగిపోతుంటుంది ఇలాగా.
ఏంటి
వేడి నీళ్ళు పోయటం వల్ల మంచిగా
ఆ, ఇది మా వంటగది. చిన్ని సింపుల్ మా మట్టి కుండలు అవి, మట్టి కుండలు సింపుల్ అండ్ మా ఈత చేపలు, మా మన దర్భ చేపలు, ఎల్లుగడ్డ చేపలు, ఇవన్నీ ఇగో ఇది మా చిన్ని గృహం, జైన్ గృహం.
సింపుల్ అండ్ న్యాచురల్. ఇంకొద్దులే ఎంత రోత ఉంది అక్కడ.
మహావీర్ ఏం చేస్తున్నావు? మహావీర్ కుండల్లో నీళ్లు తాగుతున్నాడు.
వాళ్ళ నాయన మరి రాగి దోశ తెస్తే తింటున్నాడు.
ఏం చేస్తు ఏం ఏం తింటున్నావు మహావీర్? వావ్, మహావీర్ ఇక్కడ రాగి దోశ, రాగి దోశ, రాగి దోశ. మహావీర్,
వాటర్ కుండలో నీళ్లు తాగుతున్నాడు.
మహావీర్ ఏంటి ఏంది ఏం తిన్నావా?
తిన్నాను
ఆ? ఏం తిన్నావు?
తిన్నాను దోశ, రాయి దోశ.
ఏం తిన్నావు? ఆ?
తిని తిని ఏం చేయాలి? ఆకలి అయితే తినకూడదా?
కూర్చో కూర్చో కూర్చో. ఎట్లా ఉంది బాగుందా?
అరటికాయలు తిన్నాడు పొద్దు పొద్దున్నే, ఫ్రూట్స్ తిన్నాడు పొద్దు పొద్దున్నే అరటికాయలు తినేసాడుగా.
ఆ?
పొద్దు పొద్దున్న అరటికాయలు తిన్నాడు.
ఆ, పొద్దున్నే అరటికాయలు తిన్నాడు అందుకనే. ఏ తిన, సగం వదిలిపెట్టినవేంది మహావీర్? సగం వదిలిపెట్టిన.
నేను తింటాలే ఏమండి, సరిపోయిందిలే వాడికి.
పొద్దున్న ముందు తిన్నా కదా.
రండి,
అదేలే. వావ్, రోటీ ఎంతవరకు వచ్చింది?
ఇంతవరకు వచ్చింది, అయిపోయాక.
ఏం లేదండి, ఉట్టి బియ్యపిండి ఉన్నా కానీ ఏది లేకుంటే ఆ, పేదవాడి చపాతి.
ఇది పేదవాడి రోటీ అండి ఇది.
ఈ బియ్యపిండి ఏ ఏ- ఏదైనా కానీ చేసుకోవచ్చు.
ఎస్,
ఇంకా అత్యవసర పరిస్థితులలో మా ఇంట్లో అన్ని నిండుకున్నాయి ఇప్పుడు.
అన్నం తినబుద్ధి కాదు కాబట్టి అవునండి, అందుకనే ఇంకా బియ్యం పిండితోనే చపాతీ చేస్తున్నా.
ఏమి అన్నీ నిండుకున్నాయి. అందుకని ఇప్పుడు బియ్యపిండి ఈ సొరకాయ తురుముతోటి ఏదో చేస్తుందంట గౌతమి. Thank you Gautami.
ఉన్న దాంట్లోనే హ్యాపీగా.
ఉన్న దాంట్లో సరిపెట్టుకునే నా దేవత నువ్వు. చాలు, ఇట్లాంటి ఇలా ఉంటే చాలు, ఇక ఎట్లా ఎలాగైనా బతకొచ్చు జీవితం.
యా
వావ్, ప్రకృతి మా మా వంటగదిలోంచి ప్రకృతి చూడండి, మా వంటగదిలోంచి ప్రకృతి. వావ్, అయిపోయినాయా గౌతమి? ఇదిగో మా అరటి అరటికాయలు మా చెట్టుకే వెళ్ళినాయి.
సొరకాయ తురుము చేయాలిగా.
ప్రకృతి మాకు ఇచ్చిన
మాకు సామాన్లు నిండుకోవచ్చు కానీ ప్రకృతి నిండుకోలే ఇంకా.
ఆ ప్రకృతి ఎప్పుడూ నిరంతరం అనంతమైన అనంతత్వాన్ని మాకు ఇస్తూనే ఉంటుంది. అనంతమైన అవకాశాలు, అనంతమైన ఫుడ్ అవన్నీ ఇస్తూనే ఉంటుంది.
ఇది అన్యాచురల్ ఫుడ్ అయితే కాకపో అయినా కూడా పర్లేదు, మేము కర్రీ సొరకాయ తోటి బిర్రగా లాగిచ్చేస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే బనానాలు తినేస్తాం.
ఇవి ఇవి తిని
ఒక చెత్త ఫుడ్ తిన్నా అంటేనే మేము ఒక మంచి ఫుడ్ తింటాం, లేకపోతే అది మనకు అలవాటు అయిపోయింది కదా.
<laughs> ఇగో సొరకాయ సగం ఇక్కడ పెట్టింది, సగమేమో సాయంత్రం ఏదో కర్రీ చేయటానికి.
ఆ చెత్త ఫుడ్ ఆయన ఇంట్లోనే చేస్తలేండి, బయట ఏం చేయను.
మా రాగులు అవి కందులు అవేమో సద్దలు అట్లా అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి ఏవో. ఇంకో ఉల్లిగడ్డలు ఒకేసారి డబ్బులు ఉన్నప్పుడు ఒక ఐదు కేజీలు పది కేజీలు తెస్తాను, ఎందుకంటే ఎప్పుడు ఉండవు కదా. ఇదిగో మా గ్లాసులు, మా గ్లాసులు ఇవి మట్టి గ్లాసులు, రాగి గ్లాసులు, ఈ చిప్పలు, ఇవన్నీ ఇవన్నీ ఇట్లా ఇలా ఉన్నాయి. ఇలా మా మంచము, ఇదిగో
మా మంచం రెండు కుర్చీలను ఎత్తుకుంది చూడండి.
మా మంచం రెండు కుర్చీలను ఎత్తుకుంది, <laughs> మహావీర్ కుర్చీలు ఇవి. <laughs> Thank you Gautami.
Thank you చెప్పుకునే అంత ఏం చేయలేదులేండి,
నాకు ఒక వరం, నా దేవుడు వరం అందిస్తే దేవుడు ఆ వరం వరం చాలు, వరము ఇదే.
నేను నిన్నే కోరుకున్నాలే.
ఇంతకు మించిన సంపద, ఇంతకు మించిన అందం, ఆనందం, ఆరోగ్యం.
అన్నీ ఉన్న అన్నీ ఉన్నప్పుడు ఈగలే వస్తాయి కానీ ఏం లేకుండా వచ్చినా ఈగలే నాకు ఇష్టం.
<laughs> బెల్లం ఉన్నప్పుడు వచ్చి ఈగలు కాకుండా ఏం లేనప్పుడు కూడా వచ్చి.
చేదున్నప్పుడు వస్తుంది అంటే ఎప్పుడు వస్తాయి? వేప పండ్లు వచ్చినప్పుడు కూడా వస్తాయి. చేదులో కూడా అవి పాలు పంచుకుంటాయి.
వావ్, మహావీర్ ఏమో ఏమో చేస్తున్నాడు. ఏంటి మహావీర్? Colours colour.
చేదులోనే ఒక మంచి అనుభవం వస్తుంది. నాగ్ ఓయ్ ఒబ్బయ్య
ఏంటి మహావీర్?
రంగు.
వావ్, అరటి గెలలు మా ఇంట్లో కూడా ఉన్నాయి.
నాగ్ ఏయ్, చేదు అనుభవం నుంచే మంచి అనుభవం వస్తుంది.
ఏంటి గౌతమి?
చెడు రావద్దని కోరుకోవద్దు, మంచి రావద్దని కోరుకోవద్దు. ఏదైనా మనం మంచిగా స్వీకరిస్తే స్వీకరించాలి.
వచ్చిన దాన్ని స్వీకరించాలి. అన్ని మంచి చెడు అని మన మనసుకి మన మనకే ఉంటది కానీ
లేదండి మంచి చెడు పక్క పక్కనే ఉంటాయి. దేన్నైనా మంచిగా ఆస్వాదిస్తే ఆ రెండు మనకి మంచిగానే కనిపిస్తుంది, ఒకే లెవెల్ గా కనిపించాయి.
ఒకటి ఉందంటే రెండోది ఉండకుండా ఉండదు.
ఖచ్చితంగా కష్టం వెనుక సుఖం ఎలా ఉంటుందో.
అందుకని ఈ రెండింటికి అతీతంగానే జీవితం ఉంటుంది.
ఎస్.
ఆ అతీతంలోకి వెళ్తే ఆ రెండింటికి, ఈ రెండింటికి అవతల
కష్టాలన్నీ మనుషులకే కదా జంతువులకు ఉంటాయా అంటారు. కానీ ఒక డైలాగు, ఒక డైలాగ్ కాదు ఉన్న చెప్తా, మర్చిపోయాను.
<laughs> కష్టాలన్నీ మనుషులే.
ఆ కష్టాలన్నీ మనుషులకే వస్తాయి కదా అని అనుకుంటారు కదా. కష్టాలు మనుషులకు ఎందుకు వస్తాయంటే మనం ఆరాట పడుతున్నాం కాబట్టి ఆ కష్టాలు వస్తున్నాయి. జంతువులు ఆరాట పడవు, తిని దొరికింది హాయిగా పడుకుంటాయి వాటికి, అట్లా అనమాట.
కరెక్టే గౌతమి.
ఎస్,
అవును, మన ఈ ఆర్భాటాలు,
కష్టాలు మనుషులకు కాక జంతువులకు వస్తాయా అని అంటారు డైలాగ్.
కష్టాలు సుఖాల అతీతంగా ఉంటాయి.
కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం మనం ఎక్కువగా.
మనమేమో ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి, ఏదో అది ఇది అని వాళ్ళతోటి వీళ్ళతోటి పోల్చుకొని అంత మనసుకు బలైపోయి మొత్తం ఉన్న జీవితాన్ని మనకు ప్రకృతి.
ఎస్, మా చపాతీ గడు పొంగిపోతుండు, నన్ను పొగడగాకు, పొంగిపోతుంది అది,
<laughs> ఏ లేదు ప్రియ, లేదు.
పొంగుతుంది అది.
నిన్ను పొగిడితే అది పొంగుతుందా?
ఎస్,
నువ్వు చేసిన అది నీలో ఒక నువ్వు చేసిందే కదా.
తినండి అందరి కోసం ఈ చపాతీలు.
వావ్, చాలు.
ప్రతిదీ షేరింగేనండి, ఇన్ని చేశాను కదా, ఎవరన్నా వస్తే ఎవరన్నా ఎక్స్ట్రా చేసి పెట్టుకుంటా అనమాట, లేదు అని చెప్పను నేను.
అందులో కొన్ని గౌతమి, అది ఆ షేరింగ్ అనేది బై బర్తే, అది అంతే, ఇంకా పుట్టుకతో వస్తుంది కొంతమందికి, అట్లా నీకు వచ్చింది. అయిపోయిందా గౌతమి?
ఎస్, సొరకాయ తురుము కర్రీ చేసుకుంటా ఇక నేను.
Okay okay, thank you Gautami, thank you నా ప్రియ.
Okay done, bye.
మహావీర్, అది అక్కడే వదిలిపెట్టినావు సగము.
ఇటు ఆ ప్లేట్ ఇచ్చేయండి నాకు, ఇక్కడ పెట్టేస్తాను. సొరకాయ తురుమేస్తా నాకు.
ఏంటి మహావీర్? చాలా ఓకే ఓకే.